షిమ్లా టూర్ ముగించుకొని హరిద్వార్ బయలుదేరామండి. హరిద్వార్ వచ్చేసాము. ఆ నైట్ అక్కడ హోటల్లో రెస్ట్ తీసుకొని మార్నింగ్ మానసాదేవి టెంపుల్కి బయలుదేరాము. మానసాదేవి అమ్మవారి టెంపుల్ కొండ మీద ఉంటుందండి. అక్కడికి వెళ్ళాలంటే మెట్ల మార్గం కానీ లేదా రోప్వే కానీ రెండే అవైలబుల్ ఉన్నాయి. మెట్లంటే అంత మెట్లు ఎక్కలేము కాబట్టి రోప్వే ద్వారా మేము పైకి వెళ్ళాము అమ్మవారి దగ్గరికి. కొంచెం భయం వేసింది, అయినా కూడా ధైర్యంగా రోప్వేలో ప్రయాణం సాగించాము. హరిద్వార్కి వచ్చినాము. మానసాదేవి అమ్మవారి దర్శనానికి రోప్వే మీద వెళ్తున్నాము. అంటే మనసులో ఉన్న కోరికలను తీర్చేది అని, సంతానం కానివ్వండి, పెళ్ళి కానివ్వండి, ఏమైనా కోరికలు అమ్మవారిని ఏ కోరిక కోరుకుంటే అది తీరుస్తుందంట. ఇక్కడికి వచ్చినాక తెలిసింది మాకు ఈ విషయము. హరిద్వార్ పవిత్ర హిందూ పుణ్యక్షేత్రం. హరి అంటే శ్రీ మహావిష్ణువు, ద్వార్ అంటే దారి, హరిద్వార్ అంటే హరిని చేరే దారి అని అర్థం. గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకువచ్చే సమయంలో అమృతం 4 ప్రదేశాల్లో చెందినట్లు పురాణ కథనం. అవి హరిద్వార్, ప్రయాగ, ఉజ్జయిని, నాసిక్. భగీరథుడు తన పూర్వీకుల కోసం స్వర్గం నుండి గంగను భూమికి తీసుకువచ్చిన ప్రదేశం ఇది. ఈ ప్రదేశాన్ని బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు ఈ దేవతల ఉనికితో పవిత్రమైనదిగా భావిస్తారు.
गंगा मैया की सायंकालीन आरतियां आपसे कुछ ही देर में प्रारंभ होने जा रही है। घंटाघर क्षेत्र में जो भी श्रद्धालु भक्तगण पॉलीथिन का प्रयोग पापनाशिनी संकट हरणी मंगल करणी हर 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 शंकर हर हर शंकर पार्वती पति।
करम जिसे पुकारे वो पहुंचे गंगा किनारे। न कर मैली तू गंगा, तन धोए मन तो गंदा। पलट के फिर नानी बोली बात और बहता पानी। न कर मैली तू गंगा, तन धोए मन तो गंदा। मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में तूने बहाए। जो चला गया वो लौट के फिर ना आए, तेरा कर्म ही है जो संग तेरे ही जाए। मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में तूने बहाए।
जो पास तेरे वही तेरा, बाकी सब मोह का फेरा। तू क्यों समझ ना पाया, तन मिट्टी है मन माया। भगवा चोला तन पे जो तू ओढ़े, हर चोला तो जाएगा पीछे छोड़े। मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में तूने बहाए। हर हर गंगे हर हर गंगे हर हर गंगे गंगे, हर हर गंगे हर हर गंगे हर हर गंगे गंगे, हर हर गंगे हर हर गंगे हर हर गंगे गंगे, हर हर गंगे हर हर गंगे हर हर गंगे गंगे, हर हर गंगे हर हर गंगे हर हर गंगे गंगे, हर हर गंगे हर हर गंगे हर हर गंगे गंगे, हर हर गंगे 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 गंगे। करम जिसे पुकारे वो पहुंचे गंगा किनारे। न कर मैली तू गंगा, तन धोए मन तो गंदा। पलट के फिर नानी बोली बात और बहता पानी। न कर मैली तू गंगा, तन धोए मन तो गंदा। मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में तूने बहाए। जो चला गया वो लौट के फिर ना आए, तेरा कर्म ही है जो संग तेरे ही जाए। मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में तूने बहाए। हर हर गंगे हर हर गंगे हर हर गंगे गंगे, हर हर गंगे हर हर गंगे हर हर गंगे गंगे, हर हर गंगे हर जो पास तेरे वही तेरा, बाकी सब मोह का फेरा। तू क्यों समझ ना पाया, तन मिट्टी है मन माया। भगवा चोला तन पे जो तू ओढ़े,
హరిద్వార్లో చూడవలసిన ప్రదేశాలు గంగాహారతి, మానసాదేవి ఆలయం, చండీదేవి ఆలయం. ఉదయాన్నే మానసాదేవి ఆలయం సందర్శించాము. ఆ తర్వాత అదే ప్యాకేజీలో మాకు చండీదేవి ఆలయానికి కూడా తీసుకెళ్లారు. అక్కడికి కొద్ది దూరం బస్సులో తీసుకెళ్లారు. అది కూడా గుట్ట మీదనే ఉంది ఆ టెంపుల్ కూడా. చండీదేవి ఆలయము రోప్వే ద్వారా వెళ్ళడం జరిగింది. అది దర్శించుకున్న తర్వాత మేము ఈవినింగ్ గంగాహారతికి రావడం జరిగింది. గంగాహారతి అయితే చాలా బాగా జరిగిందండి. ఇప్పుడు మీకు ఈ వీడియో చూస్తుంటేనే తెలుస్తుండొచ్చు మీకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఒక నది, గంగా నది ఒడ్డున హారతి ఇస్తూ, అక్కడ వాటర్ కూడా చాలా అసలు ఎంత అంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందేమో, వాటర్ బాగుంటుందో లేదో అని అనుకున్నాం, కానీ అదేం లేదు, చాలా నీట్గా ఉంది వాటరు. గంగాహారతి మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఆ గంగాహారతి చూస్తూ అలాగే ఆ గంగానది ఒడ్డులో పూజ చేయించుకొని చాలాసేపు అక్కడే స్పెండ్ చేశాము. రూమ్కు బయలుదేరే ముందు వేడి వేడి టిఫిన్స్ అండి, హ్యాపీగా పూరి తినేసాం, చోలే పూరి తినేసి అక్కడి నుంచి వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసుకున్నాము. మర్నాడు మేము రిషికేష్ బయలుదేరామండి. నెక్స్ట్ రిషికేష్ వీడియోతో మేము ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్.